మారిపోయారు కదా. లేకపోతే ఒకడేమో దేవుడు లేడని వాదిస్తున్నాడంట, ఒకడు దేవుడు ఉన్నాడని వాదిస్తున్నాడంట. ఇద్దరు కలిసి కూర్చొని ఒక చోట. సరే, దేవుడు ఉంటే ఉన్నాడు కానీ యేసు దేవుడు కాదన్నాడంట. మళ్ళీ దేవుడు ఉన్నాడని ఎంత నిజమో ఆ దేవుడు యేసు ప్రభు అనేది అంతే నిజంరా, నా మాట నమ్ము అని అరగంట సేపటి నుంచి వాదిస్తున్నాడంట. ఈ అరగంట సేపటి నుంచి వీళ్ళిద్దరు వాదన ఇంకొకడు చూస్తున్నాడు, మూడోవాడు సమీపంలో ఉండి చూసి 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 వచ్చి ఈ లేడని వాదించేవాడి దగ్గరికి వచ్చి లాగా ఒకటి పీకాడంట. పీకి, దేవుడు ఉన్నాడు, ఆయన యేసు ప్రభువే, నేను నమ్ముతున్నా, నోరు మూసుకొని నమ్ము అన్నాడట. ఎందుకురా నన్ను కొట్టి మరీ చెబుతున్నావు అంటే, నేను చెప్పేది నిజంరా, నీ పక్కన ఇప్పటిదాకా నీతో వాదించినోడు ఎవడో తెలుసా, వాడు ఎంతమందిని ఏం చేశాడో తెలుసా, వాడు ఎంత కోపిస్తాడో నీకు తెలుసా, వాడి మాటకి ఎవడన్నా ఒక్కసారి ఒక్కసారి అడ్డు చెబితే తల పగిలిపోద్ది. అలాంటిది అరగంట ముప్పావు గంట నుంచి నువ్వు వాడికి అడ్డు తగులుతుంటే వాడు నీ తల పగలగొట్టకుండా ఉన్నాడంటే నిజంగా దేవుడున్నాడు, ఆ దేవుడు యేసు ప్రభువే. కిరాతకుడు రా వాడు. కానీ ఈరోజు మారిపోయాడు. వాడు మారింది నిజం అంటానికి నిన్ను తన్నకపోవటమే కారణం. లేకపోతే ఈ పాటికి 33 ఒక్కలయ్యేది నీ తలకాయ, అంత క్రూరుడు వాడు. అలాంటోడు నువ్వు వాదిస్తుంటే ఓర్పుతో సమాధానం చెప్తున్నాడంటే సామాన్యమైన విషయం. సింహం గడ్డి మేస్తుందా? కానీ దేవుని రాజ్యంలో గడ్డే తింటుంది. ఆవు దూడని వదిలిపెడుతుందా? కానీ దేవుని రాజ్యములో సింహం ఆవు దూడని కాపాడుతుంది తప్ప దాన్ని ఏమీ చెయ్యదు. అదిగో అది పరిస్థితి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఈరోజు అది ఎక్కడో 1000 ఏళ్ల పాలనలో జరిగిద్ది అనుకుంటున్నాం కదా. ఈరోజు సంఘంలో మీ పక్కన కూర్చున్నోళ్ళు ఒక్కసారి మీకు తెలియదు, వాళ్ళ స్టోరీలు అడగండి, చెబితే మైండ్ పోయిద్ది. వాము ఎన్నాళ్ళు ఏమో పక్కన నేను కూర్చున్నా, వాము ఎన్నాళ్ళు ఈయన పక్కన నేను కూర్చున్నా. మారిపోయినాయి జీవితాలు, మారిపోయినాయి జీవితాలు. దీన్ని బట్టి దేవుని బిడ్డ సామాజిక స్పృహ కలిగి సమాజం బాగుపడినట్లు దేశానికి మనం సేవ చేయాలి అంటే క్రీస్తు తత్వాన్ని, క్రీస్తు సువార్తను మనం వ్యాపింపజేయాలి. యేసయ్య వాక్కును మనం తీసుకెళ్తే, యేసయ్య ప్రేమను మనం తీసుకెళ్తే, యేసయ్య స్పర్శను మనం తీసుకెళ్తే ఫలితంగా కఠిన పాషాణ హృదయాలు కూడా మారి జీవితాలు ధన్యమవుతాయి. కుటుంబాలు, వ్యక్తులు, సమాజాలు శాపం నుంచి బయటపడతాయి. ఇది జరగాలి అంటే సువార్త వ్యాపించాలి, యేసయ్య ప్రేమ తెలియాలి.